నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. ఈరోజు 3వ తేదీ జూలై 2025 సత్యసాయి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్లో రావడం జరిగింది. సేవ్ వక్ఫ్ సేవ్ కాన్స్టిట్యూషన్ పేరు మీద 3 నెలల ఉద్యమం నడిపిస్తున్న All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు ఈరోజు దేశమంతటా కలెక్టర్లకి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ 2025 వ్యతిరేకంగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా కదిరి జేఏసీ సభ్యులు పుట్టపర్తిలో కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. కలెక్టర్ గారితో వక్ఫ్ చట్టం గురించి మా బాధని వ్యక్తపరిచాము. దీని గురించి ముస్లిం సమాజం అంతటా వ్యతిరేకిస్తున్నారని, ఇది పరోక్షంగా కాన్స్టిట్యూషన్కి దెబ్బతినే విధంగా చట్టం రూపొందించారని మా బాధ వ్యక్తపరచడం జరిగింది. అదేవిధంగా ఈ ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆదేశాలు జూలై 7 వరకు కొనసాగుతాయి. దాని తర్వాత కూడా All India Muslim Personal Law Board ఈ చట్టం వాపస్ తీసుకున్నంత వరకు కార్యాచరణ రూపొందిస్తుంది. దానికి అనుసరిస్తూ ప్రతి ఒక్క రాజ్యాంగాన్ని ప్రేమించే వ్యక్తులు, పార్టీలు, శక్తులు, ఈ దేశ పౌరులు ముందుకు రావాలని, సహకరించాలని, వక్ఫ్ పేరుతో జరుగుతున్న ఈ రాజ్యాంగ దాడిని ఖండించాలని, ఈ చట్టం వాపస్ తీసుకున్నంత వరకు మనమందరం కలిసి పోరాడడానికి ఏకం కావాలని పిలుపిస్తూ కలెక్టర్ ఆఫీస్ నుంచి మా యొక్క ఈ సందేశాన్ని మీ వరకు చేరవేస్తున్నాం.